హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు మే మూడవ తేదీ అనగా అంతర్జాతీయ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం సందర్భం. ఈ సందర్భంగా నర్రా వేణుగోపాల్ అందజేసినటువంటి సమాచారంగా అంతర్జాతీయ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం విశేషాలని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు వినిపిస్తాను, వినండి. అంతర్జాతీయ పత్రికా స్వేచ్ఛా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఏటా మే మూడవ తేదీన అంతర్జాతీయ పత్రికా స్వేచ్ఛా దినోత్సవాన్ని జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి పిలుపునిచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యునెస్కో సర్వసభ్య సమావేశం అది ఏర్పాటు చేసిన తీర్మానం మేరకు ఈ దినోత్సవాన్ని మే మూడున ప్రతి ఏటా నిర్వహించాలని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ పంతొమ్మిది వందల తొంభై మూడులో తీర్మానం చేసింది. ప్రపంచవ్యాప్తంగా మే మూడున పత్రికా స్వేచ్ఛా దినోత్సవంగా నిర్వహించాలని పిలుపు ఇచ్చింది. పత్రికా స్వేచ్ఛకు, భావ ప్రకటనా స్వేచ్ఛకు నేడు ఎదురవుతున్న సవాళ్లు, ప్రమాదాల గురించి పౌర సమాజానికి, ప్రభుత్వాలకు గుర్తు చేయటం, స్వేచ్ఛా పరిరక్షణకు పోరాడటం, మీడియా సంస్థలపై, సిబ్బందిపై పెరిగిపోతున్న నిర్బంధాలు, దాడులు, హత్యలు వాటి గురించి సమాజం దృష్టిలో పెట్టడం, జర్నలిస్టుల భద్రతపై ప్రత్యేక చట్టం కోసం ఒత్తిడి తేవటం, వృత్తిలో ఆదర్శప్రాయమైన కృషి చేసిన మహనీయులను గౌరవించుకోవటం, విధి నిర్వహణలో అసూలు బాసిన పాత్రికేయులను స్మరించుకోవటం, ఇటువంటివి ఈనాటి ఈ దినోత్సవంలోని ముఖ్య అంశాలుగా గమనించాలి. వివిధ దేశాల్లో పత్రికా స్వేచ్ఛ స్థితిగతుల గురించి ఒక ఇండెక్స్ను కూడా విడుదల చేస్తారు. మే మూడు కోసం ప్రతి ఏటా యునెస్కో ఒక థీమును ప్రకటిస్తుంది. రెండు వేల పంతొమ్మిది కోసం ప్రజాస్వామ్యం, ఎన్నికలు, నేటి తప్పుడు సమాచార యుగంలో జర్నలిజం సవాళ్లు అనే థీమును యునెస్కో ప్రకటించింది. ఈ దినోత్సవానికి సంబంధించిన అంతర్జాతీయ స్థాయి కార్యక్రమం మే ఒకటి నుండి మూడు వరకు ఇథియోపియా రాజధాని అడిస్ అబాబాలో జరుగుతుంది. జర్నలిజంలో విశేష కృషి చేసిన వ్యక్తికి అలానే సంస్థకు కానీ అవార్డును యునెస్కో అందజేస్తుంది. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను స్థాపించిన నవంబర్ పదహారును జాతీయ పత్రికా దినోత్సవంగా మన దేశంలో ప్రెస్ కౌన్సిల్ పిలుపు మేరకు నిర్వహిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో నాలుగవ పాదమైన పాత్రికేయం స్వేచ్ఛగా సమాజ శ్రేయస్సు పరిరక్షణలో గౌరవంగా ముందుకు సాగాలని కోరుకుంటూ మిత్రులందరికీ అంతర్జాతీయ పత్రికా స్వేచ్ఛా దినోత్సవ శుభాకాంక్షలను, ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం సందర్భంగా పాత్రికేయ మిత్రులకు శుభాకాంక్షలు అందజేస్తూ నర్రా వేణుగోపాల్ అందించినటువంటి ఈ సమాచారాన్ని మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.